ఈరోజు మాజీ ప్రధానమంత్రి, ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు, స్వర్గస్థులు ఇందిరాగాంధీ గారు ఇలా జయంతి పురస్కరించుకొని కేశంపేట రోడ్డులో గల ఆమె విగ్రహానికి పూలాలంకరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక మహిళ తల్లి అంటే అమ్మ ఇద్దరిని అంటాం, ఇందిరమ్మ అని ఇందిరాగాంధీని అంటాము, అమ్మ మనకు సొంతం కన్న తల్లిని అమ్మ అంటాం. అంటే ఈ ప్రపంచంలో ఇద్దరిని అమ్మ అంటాం మనం, ఇంకొకరికి ఎవరిని అనలేం. అంటే అట్లా అంత పెద్ద ప్రఖ్యాతి పొందిన మా ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారు జయంతి పురస్కరించుకొని ఈరోజు సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు, మన కృష్ణ నాయకులు అందరికీ ఈ ప్రోగ్రాం నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రధానమంత్రి ఆమె అంటే ఒక చిన్న ఏజ్లో నెహ్రూ గారు చనిపోయిన తర్వాత first Lal Bahadur Shastri prime minister అయ్యిండు. దాని తర్వాత నెక్స్ట్ మళ్ళా ఇందిరాగాంధీ అయింది. కాబట్టి ఆ రోజు నుంచి ఇప్పటిదాకా వరకు కూడా 150 చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా ఒక మహిళనే ముందలు నడిపించింది. అటువంటి మహిళ ఎప్పుడు కూడా ఆమెను ఎప్పుడు స్మరించుకుంటూ ఈ దేశం మొత్తం యాదించుకోవాల్సిన విషయం ఆమెను. ఎందుకంటే జై కిసాన్ జై నిదాన్ అనే కార్యక్రమం కూడా ఆమె ఒక మహిళగా ఉండి ఆ రోజు పాకిస్తాన్పై యుద్ధం ధైర్యంగా ఆ పాకిస్తాన్ బెదిరిస్తే ఈమె ఆధారపడకుండా ఒక మహిళా ప్రధానమంత్రిగా ఉండి ఆమె మళ్ళా వాళ్ళని బెదిరించి యుద్ధం గెలిచడం జరిగింది. అలాంటి ముఖ్య నాయకురాలు, అంత పెద్ద పేరున్న నాయకురాలు మన దాంట్లో కాంగ్రెస్ పార్టీలో ఉండటం చాలా అదృష్టంగా భావిస్తూ ముగించున్నాను.
మన మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ ముందుగా నా నమస్కారాలు. ఇందిరాగాంధీ జయంతి జరుపుకోవడం ఇది 108వ జయంతి ఇందిరాగాంధీది. ఆమె మొదటి మహిళా ప్రధానిగా దేశానికి ఎన్నో సేవలు చేశారు. ఇందిరాగాంధీ ఉక్కు మనిషిగా మన అలీన దేశాల అధ్యక్షురాలుగా, 18 దేశాలకు అధ్యక్షురాలుగా ఆమె బాధ్యత నిర్వహించారు. అంతేకాకుండా ఆమె ఉన్నప్పుడు గరీబీ హఠావో నినాదంతో మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఆమె ఎన్నో ఉపయోగకర పనులు చేసి పెట్టారు. అంతేకాకుండా మన అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 22,000 ఎకరాలు భూమి సేకరించి ఉక్కు కర్మాగారాన్ని నెలకొల్పారు. అదే కాకుండా మన శంకర్పల్లి ఓడిఎఫ్ దగ్గర ఆమె 800 ఎకరాల భూమి తీసుకొని అక్కడ ఓడిఎఫ్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ పెట్టించారు. ఇటువంటివి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ ఆమె ఇప్పుడు మన ప్రస్తుతం మన దగ్గర ఆమె లేకున్నా ఆమె కొన్ని వందల సంవత్సరాలు సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు ఇందిరాగాంధీని మనం మర్చిపోని రీతిలో ఆమె దేశానికి సేవ చేశారు. అటువంటి ప్రధాని మా కాంగ్రెస్ పార్టీ నుంచి అటువంటి ప్రధాని ఉన్నందుకు నిజంగా మేము కాంగ్రెస్ కార్యకర్తలం చాలా గర్విస్తున్నాం.
భారతదేశంలో అతిపెద్ద పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ 140 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో ప్రధానిగా శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా 108 జయంతి సందర్భంగా ఆమెకు నివాళులు అర్పిస్తూ షాద్నగర్ టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెన్నయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరపడం సంతోషకరం. కాబట్టి ప్రతి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు ఇందిరాగాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
శ్రీమతి ఇందిరాగాంధీ 108వ జయంతి సందర్భంగా యావత్ భారతదేశం ఇందిరాగాంధీ గారి సేవలను కొనియాడుతూ ఆ రోజు వారు చేసినటువంటి పరిపాలన విధానాన్ని నెమరు చేసుకుంటూ భారతదేశ వ్యాప్తంగా జయంతి ఉత్సవాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంగా షాద్నగర్ పట్టణంలో మన చెన్నన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని ప్రధానంగా 2-3 అంశాలు ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఆ రోజు భారతదేశం చాలా పేద దేశం. భారతదేశంలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు, ప్రభుత్వ రంగం కుదేలుగా ఉన్నటువంటి దశ. అప్పుడప్పుడే స్వాతంత్రం వచ్చి మనం భారతదేశంలోనే సవాలుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ భారతదేశంలో తొలి మహిళా ప్రధానిగా ఆ రోజు ఆమె చేసినటువంటి కార్యక్రమాలు బ్యాంకు జాతీయకరణ కానీ, పబ్లిక్ సెక్టర్ నిర్వహించడం కానీ, రైల్వేలు ఏర్పాటు చేయడం కానీ, విమానయాన శాఖలను బలపరచడం కానీ, గరీబీ హఠావ్ భారతదేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళను నిర్మూలించాలని చెప్పేసి ఉద్దేశంతో వారు తీసుకున్నటువంటి కార్యక్రమం ఈరోజు మనం మర్చిపోని సంఘటనగా గుర్తు చేసుకోవాలి. భారతదేశంతో అందరికీ ఉద్యోగం, అందరికీ ఉపాధి, అందరూ ఉండడానికి ఇల్లు కావాలని చెప్పేసి అని కోరుకున్నటువంటి ఏకైక మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అందుకే యావత్ భారతదేశంలో ఇందిరమ్మ రాజ్యం వర్ధిల్లాలి అని చెప్పేసి నినాదంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. దానికి కారణం ఆ రోజు ఆమె తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ముఖ్యమైన ఘటనగా మనం గుర్తు చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆ రోజు చేసినటువంటి సేవలు పేదవాళ్లకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బలహీన వర్గాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకి అందరికీ రిజర్వేషన్ సౌకర్యం కల్పించినటువంటి ఘనత శ్రీమతి ఇందిరాగాంధీకి దక్కుతా ఉన్నది. అదే రకంగా అప్పుడప్పుడే పేదవాళ్ళు చదువుకోలేనటువంటి దశలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి హాస్టల్ సౌకర్యం, పెన్షన్ సౌకర్యం ఆ రోజు కల్పించినటువంటి మహానుభావురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అందుకనే ఆ రోజు సంస్కరణ చేసినటువంటి సందర్భంగా భారతదేశంలో బ్యాంకులు కానీ, పబ్లిక్ సెక్టార్ కానీ, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ దొరికినటువంటి సందర్భాలు ఉన్నది. కానీ ఈరోజు మనం అర్థం చేసుకోవాలి, ఇప్పుడు 80 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఈ 10 సంవత్సరాల కాలంలో ఏం జరుగుతూ ఉన్నది? ఆ రోజు జాతీయకరణ చేసినటువంటి బ్యాంకులు ప్రైవేట్ పరం చేస్తున్న నరేంద్ర మోడీ, ఆ రోజు జాతీయకరణ చేసినటువంటి అనేక పబ్లిక్ సెక్టార్ను ఈరోజు ఆదాని అంబానీలకు ఇస్తున్నాడు బీజేపీ నరేంద్ర మోడీ, అమిత్ షా గారు. అందుకనే ఇందిరాగాంధీ నినాదం, శ్రీమతి ఇందిరాగాంధీ తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలని ఈ రోజునటువంటి బీజేపీ మతోన్మాదాన్ని రగిలించి, మతోన్మాదాన్ని రెచ్చగొట్టి భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ముస్లింల ఐక్యతను చాటకుండా హిందూ ముస్లింల మధ్య తగాదాలు తీసుకొస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి మతతత్వ పార్టీగా ఈరోజు బీజేపీలో ఉన్నది. మనం చూస్తున్నాం, నిన్న మొన్న మణిపూర్లో ఏం జరిగింది, ఈరోజు బీహార్లో ఏం జరుగుతూ ఉన్నది. ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని తిరోధకాలు ఇచ్చే పద్ధతిలో బీజేపీ పరిపాలన సాగిస్తూ ఉన్నది. అందుకనే ఈ సందర్భంగా మేము గుర్తు చేయదలుచుకున్నాం ప్రజలకందరికీ, మేధావులారా, ప్రజలారా, విద్యార్థులారా, ఈరోజు మీరు ఆలోచించండి. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ఆ రోజునటువంటి సంస్కరణలు ఏ విధంగా ఉన్నాయి భారతదేశానికి, ఈ రోజునటువంటి బీజేపీ తిరోధకాలు ఇచ్చిన తర్వాత ప్రైవేట్ సెక్టార్కు అప్పచెప్పే పద్ధతిలో ప్రజాధనాన్ని ప్రజాపాలన చేయకుండా దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈరోజు భూస్వాములకు, పెట్టుబడిదారి వర్గానికి, సామ్రాజ్యవాదానికి తాకట్టు పెట్టే పద్ధతిలో ఈరోజు నరేంద్ర మోడీ పరిపాలన సాగుతూ ఉన్నది. ఇది భారతదేశాన్ని ఆర్థికంగా చాలా దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితి రాబోతా ఉన్నది. అందుకనే ప్రజాస్వామ్యం ఉండాలి అంటే, లౌకిక తత్వం బలపడాలి అంటే భారతదేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని సాంప్రదాయ పూర్వకంగా ఉండాలి అని చెప్పేసి అని రాజ్యాంగబద్ధంగా ఏ రకంగా అయితే మన అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మనం అమలు చేస్తూ ఉన్నామో అది అమలు కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ దేశంలో అధికారంలోకి రావాలి. అదే రకంగా ఉగ్రవాదాన్ని సవాలుగా ఈరోజు ఆ కుటుంబం బలిదానం ఇచ్చినటువంటి కుటుంబం ఇందిరాగాంధీ, గాంధీ కుటుంబం. అలాంటి కుటుంబాన్ని హేళన చేస్తూ మాట్లాడుతున్నాడు నరేంద్ర మోడీ.
భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఏ ఒక్కరు కూడా పరిపాలన చేయనటువంటి వాళ్ళు, స్వతంత్ర పోరాటంలో ఆనవాళ్ళు లేనటువంటి వాళ్ళు దేశభక్తులు అని చెప్పి చాటి చెప్తా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరం. దేశం కోసం ప్రాణాలు ఇచ్చి సంవత్సరాల కొద్దిగా జైలులో మగ్గి ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ నినాదాన్ని, కాంగ్రెస్ పార్టీ ఆశయాలను మనం ఈరోజు మళ్ళీ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దేశభక్తులం, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి సైనికులుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకత్వం ఉంది తప్ప బీజేపీ కాదు. బీజేపీ ఈ దేశం విచ్ఛిన్నం చేయడానికి, ఈ దేశంలో ఉన్నటువంటి సాంప్రదాయాన్ని కుల్లగొట్టడానికి, ఈ దేశంలో ఉన్నటువంటి సంపదలను కొంతమంది చేతులు పెట్టడానికి మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందుకనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాహుల్ గాంధీ గారు ఇది కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసినటువంటి సందర్భం కూడా అదే. ఈ భారతదేశం ఎవరో చేతికి పోవాల్సినటువంటి అవసరం లేదు. బ్రిటిష్ వాళ్ళ నుంచి త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి స్వతంత్రాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నంలో బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందుకనే ఈ భారతదేశంలో పౌరులందరూ కాంగ్రెస్ నినాదాన్ని, భారతదేశ సంస్కృతి, భారతదేశ సాంప్రదాయాన్ని నిలబెట్టుకోవాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని చెప్పేసి అని వారు ఆ నినాదాన్ని తీసుకొని పాదయాత్ర 4500 కిలోమీటర్ పాదయాత్ర చేసినటువంటి కుటుంబం అది గాంధీ కుటుంబం, అది ఇందిరమ్మ మనవాడు రాహుల్ గాంధీ చేసినటువంటి ప్రయత్నం అని చెప్పేసి మనం చెప్పక తప్పదు. అందుకనే కాంగ్రెస్ పార్టీ ఆశయ సాధన కోసం రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, ఈ షాద్నగర్లో శంకరన్న గారి నాయకత్వంలో పేదవాళ్లకు, కష్టజీవులకు అందరికీ సుభిక్షంగా ఉండాలని, ఇంటింటికి ఇల్లు లేనటువంటి వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు పేరుతో ఇందిరమ్మ రాజ్యం సాగాలని చెప్పేసిన ప్రయత్నం సాగుతున్నటువంటి దశలో ప్రజలు, మేధావులు, విద్యార్థులు, వ్యాపారస్తులందరూ కాంగ్రెస్ పార్టీకి అండదండలు ఇస్తూ బీజేపీ మతోన్మాద ప్రమాదాన్ని గమనించి కాంగ్రెస్ పార్టీకి బలపరచవలసిందిగా, కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయేటట్టుగా మీరు ఈ సందర్భంగా శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ప్రతిజ్ఞ పూనాలని చెప్పేసి నేను ప్రజలకు కోరుతా ఉన్నాను.
భారతదేశం మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు ఒక శక్తి స్వరూపిణి. ఆమె కాలంలో భారతదేశం అన్ని రంగాలు వెనుకబడి ఉండినటువంటి భారతదేశాన్ని ఉన్నతమైన స్థాయిని తీసుకొని పోవడానికి ఎంతో ప్రయత్నం చేసింది. ఆమె భారతదేశానికి మూడో ప్రధానమంత్రి. ఆమె కాలంలో ముఖ్యంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ పురుష బిల్లు అంటే మన రాజభరణాల రద్దు, ఆ తర్వాత బ్యాంకుల జాతీయకరణ, 14 బ్యాంకులను జాతీయం చేయడం జరిగింది. అంతకంటే మునుపు చాలామందికి బ్యాంక్ అంటే తెలిసేది కాదు, బ్యాంకులో రుణాలు ఇచ్చేది కావు. బీద ప్రజల బ్యాంకులు యొక్క జాతీయకరణ చేయడం రకంగా బీద రైతులకు అందరికీ రుణాల సౌకర్యం లభించింది. ఆ తర్వాత ఆమె తీసుకున్న కార్యక్రమాల్లో గరీబీ హఠాబ్ అనే యొక్క నినాదం అనేది చాలా ప్రధానమైనటువంటి. దేశం లోపల ఉండే దరిద్రాన్ని తొలగించాలి, అందరినీ శ్రీమంతులుగా చేయాలి, అందరి కనీసంగా రోటీ కపడా మకాన్ అనబడే మూడు యొక్క సిద్ధాంతాల ప్రకారంగా ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని అనేక నిర్ణయాలు తీసుకుంది. ఆమె సుమారుగా భారతదేశంలో ఒక శక్తి స్వరూపిణి అని కూడా ఎవరు మాజీ ప్రధాని మన వాజ్పేయి గారు చెప్పారు. కారణం ఏమిటంటే ఆమె దుర్గామాత అన్నారు. ఆమె పాకిస్తాన్ తర్వాత యుద్ధం జరిగినప్పుడు బంగ్లాదేశ్ను విడగొట్టింది. బంగ్లాదేశ్ను విముక్తం చేయడం లోపల ప్రధానమైన పాత్ర వహించినటువంటి యొక్క ఆమె నిజంగా శక్తి స్వరూపుడు అనమాట. ఈ విధంగా భారతదేశాన్ని ప్రపంచంలో భారతదేశం యొక్క ప్రతిష్టను పెంచడానికి ఎంతో కృషి చేసి ఆమె ఈనాడు కూడా ఆమె చేసినటువంటి ప్రణాళికలు మనందరికీ ఆదర్శంగా ఉన్నాయి. ఏనాటికైనా భారతదేశానికి ఒక శక్తి స్వరూపుడు ఎవరయ్య అంటే ఇందిరాగాంధీ గారు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా భారతదేశం మొదటి యొక్క మహిళా ప్రధానమంత్రి కూడా ఆమెనే. ఆమె తీసుకున్న ప్రణాళికలు ఈనాడు కూడా అమలుపరచడం జరుగుతుంది. వాటి ప్రకారమే ఈ యొక్క ప్రణాళికబద్ధంగా ఈ యొక్క దేశం అభివృద్ధి సాధిస్తున్నది. ఈ యొక్క బ్యాంకుల జాతీయకరణ అనేది చాలా ప్రధానమైన అంశము. రాజభరణాల రద్దు, గతంలో ప్రభుత్వాల యొక్క రాజులకు ఉన్నటువంటి వారికి అంతా భరణాలు ఇచ్చేటువంటిది. ఆ భరణాలు కూడా రద్దు చేసి వారి దగ్గర ఉండే పొలాలన్నీ బీదాలకు పంచిపెట్టడం జరిగింది. ఇక భూ సంస్కరణలు కూడా ఆమె కాలంలో చేసినటువంటి ఈ విధంగా ఒకసారి షాద్నగర్ కూడా రావడం జరిగింది. మీరు చాలామంది చూసారో లేదో కానీ షాద్నగర్ వచ్చినప్పుడు బీకిష్ట ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఒకసారి షాద్నగర్ వచ్చింది. మేమందరం చూసాము ఆమెను. లక్షలాది మంది జనం షాద్నగర్లో, ఆనాడు బస్సులు బంద్ ఉన్నాయి, అయితే కూడా అందరు కాలినడకలో లక్షలాది మంది ఈ యొక్క షాద్నగర్ వచ్చి ఆమెను దర్శించుకున్నారు. ఆమె దాంతోపాటుగా భారతదేశంలో పారిశ్రామికీకరణ చేసినటువంటి యొక్క ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఆమెను తీసినటువంటి యొక్క ఈ విధంగా అనేక సేవలు చేసినట్టుగా ఇందిరాగాంధీని ఎన్నడూ కూడా మరలేదు. ప్రతి భారతీయుని యొక్క మనసులో ఆమె పేరు చిరస్థాయిగా నిలిచి ఉంటుంది. ఈ సందర్భంలో మనం ఒకసారి ఆమెను మననం చేసుకోవడం ఎంతో అవసరంగా భావిస్తూ అందరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, దేశ ప్రజలందరికీ కూడా శుభాభినందనలు జరుపుకుంటూ ఆమె ఇందిరాగాంధీ అమర్ హై.